కాపు రిజర్వేషన్లు ఎవరైనా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డిని అత తొక్కినట్టే మీకు కూడా అటువంటి పరిస్థితులు వస్తాయి మా అన్న మా పెద్దన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మీకు ఓట్లేసి గెలిపించాం కాబట్టి మీరిచ్చిన మాట ప్రకారం మాకు రిజర్వేషన్లు కానీ ఖచ్చితంగా అమలు చేయకపోతే మేము రాష్ట్ర స్థాయి ఉద్యమానికి త్వరలోనే నాంది పలుకుతామని నా వంతుగా నేనైతే ఆమరణిరాలు తీసుకు కూడా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను అదేవిధంగా గవర్నమెంట్ కొన్ని ప్రత్యేక తప్పుడు జీవాలు కూడా ఇస్తున్నాయి ఇవాళ మా సామాజిక వర్గాన్ని ఎన్ని విధాలుగా అనగదొక్కాలని చూస్తున్నారంటే రీసెంట్గా దొమ్మర కులానికి రిజర్వేషన్లు ఇస్తూ గిరిబలిజా అని ఒక ఒక జీవో ఇచ్చారు జీవో నెంబర్ ఫైవ్ అది చాలా అన్యాయం అని చెప్తున్నాం మీరు గిరికమ్మ అని ఇవ్వండి గిరిరెడ్డి అని ఇవ్వండి ఇంకోటి పెట్టుకోండి ఇంకోటి పెట్టుకోండి కానీ మా కులాన్ని మాత్రం అందులో కలపకండి కానీ మేము గట్టిగా రాష్ట్ర స్థాయిలో గట్టిగా ఉద్యమం చేస్తే దానికి ఇంకా స్టేటస్కో మాత్రమే ఇచ్చారు అంటే యథాస్థితి కానీ ఇచ్చారు దాన్ని కూడా తీసేసి ఇమీడియట్గా పర్మనెంట్ జీవోని తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పి కోరుతూ మరి మీరు కానీ ఈ పరిస్థితి కానీ చేయకపోతే వంగవీటి మోహన్ రంగ గారి వర్ధంతి డిసెంబర్ ఇరవై ఆరు దగ్గర నుంచి రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పంచాయతీరాజ్ శాఖ మధ్యలు శ్రీ కోడల్ పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ పొంగూరు నారాయణ గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి ముగ్గురికి కూడా మరి కేఆర్పీఎస్ పక్షాన బహిరంగ ప్రశ్నలు మరి మీ రోజు రిలీజ్ చేయడం జరిగింది దాంట్లో ప్రధానంగా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ సోదరులకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం సుముఖంగా ఉన్న తరుణంలో జనాభా ప్రాతిపదికగా కాపు తెలగా బలిజా ఒంటరి కులాలకు కూడా స్థానిక సంస్థల్లో పన్నెండు శాతం ప్రత్యేక రిజర్వేషన్లు బీసీలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక రిజర్వేషన్లు కాపు తెలగా బలిజా కులాలకి ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మరి మేము గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి